శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవాలయం కల్వకుర్తిలో శరన్నవరాత్రి మహోత్సవాల్లో అమ్మవారి అలంకారంలో నాలుగవ రోజు రాజరాజేశ్వరి దేవి రూపంలో భక్తులకు దర్శనమివ్వడం జరిగింది. సకల భువన బ్రహ్మాండాలకు రాజరాజేశ్వరి దేవి ఆరాధ్య దేవత. మహాత్రిపుర సుందరిగా ఈ దేవత త్రిపురాత్రయంలో పూజలు అందుకుంటుంది. ఈ దేవిని అపరాజితా దేవిగా భక్తులు పూజించే ఆచారం ఉంది. రాజరాజేశ్వరి స్వప్రకాశ జ్యోతి స్వరూపిణి, పరమేశ్వరుడి అంకం అమ్మకు అనాసనం. ఇచ్చ జ్ఞాన క్రియాశక్తులను ఈ మూర్తి తన భక్తులకు వరాలుగా అనుగ్రహిస్తుంది. దేవాలయంలో ఉదయం నుండి ప్రాతకాల పూజలలో మొదలుకొని అభిషేకం, ప్రత్యేక అలంకరణ గావించి దంపతులచే రెండు పర్యాయాలు సామాజిక కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. కుంకుమార్చనలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భగవద్గీత పారాయణం, హనుమాన్ చాలీసా, లలితా సహస్రనామాలు మరియు వేద పండితులచే వేద పఠనం చేయడం జరిగింది. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు గంపా శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి నారాయణరాజు, దాచేపల్లి నితిన్ కుమార్, కోశాధికారులు పానుగంటి నవీన్, శంభు తరుణ్, వాసా మనీష్, ఉత్సవ కమిటీ ముఖ్య సలహాదారులు దాచేపల్లి శ్రీనివాసులు, శంభు ముత్యాలు, వాసా శ్రీకర్, గంధం కిరణ్ ప్రసాద్, గందే రవి, కల్వా రమేష్, గుబ్బా వెంకటేష్, కంది ప్రవీణ్, గార్లపాటి శ్రీనివాసులు, జిల్లా అదనపు ప్రధాన కార్యదర్శి చిగుళ్లపల్లె శ్రీధర్, శివజగదీశ్వర్ మరియు ఆర్యవైశ్య సంఘ వాసవి క్లబ్, అవోపా మరియు అనుబంధ సంస్థలు పాల్గొన్నారు.